నిజమైన క్రిస్మస్ అంటే అర్థం ఏంటో తెలుసుకుందామా అండి? నవీన్కు వాళ్ళ డాడీ మీద చాలా కోపంగా ఉంది. ఎందుకంటే క్రిస్మస్ పండగ కూడా తను కోరుకున్న రీతిగా మంచి బట్టలు కొనిపెట్టలేదు. తాను కోరుకున్న రీతిగా మంచి షూస్ కూడా కొనిపెట్టలేదు. సాధారణమైన బట్టలు కొనిపెట్టి సాధారణమైన చెప్పులు కొనిచ్చారు వాళ్ళ డాడీ. అయితే చాలా దిగులుగా కూర్చున్నాడు నవీన్. వాళ్ళ డాడీ ఆఫీస్ నుంచి వచ్చేసరికి డాడీతో మాట్లాడకూడదని సీరియస్గా నిర్ణయం తీసుకుని డల్గా దిగులుగా కూర్చుని ఉన్నాడు. వాళ్ళ మమ్మీ మాత్రం చక్కగా పిండి వంటలన్నీ చేసి పెట్టి సర్దేశారు. అయితే వాళ్ళ డాడీ వచ్చేటప్పుడు బట్టల ప్యాకెట్స్ తీసుకొస్తూ భార్యతో ఈ రీతిగా అన్నారు, రెడీనా వెళ్దామా అన్నప్పుడు, ఓకే అండి నేను రెడీ అని అన్నప్పుడు, సరే వెళ్దాం పదా అని కేక్ కూడా తీసుకుని బట్టలు, కేకు, పిండి వంటలన్నీ సర్దుకుని నవీన్ను కూడా రమ్మని ఆహ్వానించారు. సరే అని చెప్పేసి నవీన్ కూడా ముగ్గురు కలిసి వెళ్ళారు. ఒక సహోదరి ఇంటికి వెళ్ళారు. అయితే ఆ సహోదరిని ఎంతో ప్రేమగా వీరు మాట్లాడి, ఆ సహోదరి రీసెంట్గా భర్తను కోల్పోయి ఉండగా ఆ సహోదరి క్రిస్మస్ కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ సహోదరికి ఈ బట్టలు, పిండి వంటలు, కేకు అన్నీ ఇచ్చి సాదరంగా మాట్లాడి చాలా ప్రేమగా ఆమెను ట్రీట్ చేసినప్పుడు ఆమె చాలా సంతోషించి కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాల్చి, నిజంగా నా గురించి ఇంత ఆలోచిస్తున్నారు మీరు, చాలా మీకు మిక్కిలి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నేను. చాలా ప్రేమగా నాకు ఈ రీతిగా అన్నీ తీసుకువచ్చి నేను క్రిస్మస్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా నన్నెంతో మీరు ఆదరించారని ఆ సహోదరి ఎంతగానో ఆనందపడింది. అయితే నిజంగా ఆనందం అప్పుడు ఈ నవీన్ యొక్క తల్లిదండ్రులు, ఆ యొక్క కుటుంబం కూడా ఎంతో ఆనందించడం బట్టి అప్పుడు నవీన్కి అర్థమైంది ఏంటంటే, నిజమైన ఆనందం అనేది కొత్త బట్టల్లోనూ చెప్పుల్లోనూ లేదు, కానీ నిజంగా ఒక కుటుంబాన్ని, పొరుగు ప్రజలను ఆదరించినప్పుడు ఎంతో మిక్కిలి సంతోషం కలుగుతుందని ఆ నవీన్కి అర్థమయ్యి అప్పుడు తల్లిదండ్రులతో ఈ రీతిగా అన్నాడు, మమ్మీ డాడీ, నేను చాలా పొరపాటుగా అర్థం చేసుకున్నాను. నిజంగా క్రిస్మస్ అంటే వేరే వాళ్లకు ఆదరించడం, వేరే వాళ్లకు లేని స్థితిలో ఉన్నప్పుడు మనం ఆదుకుంటాం, మన యేసుక్రీస్తు ప్రభుని గురించి తెలియని వారికి తెలియపరచడం, ఇదే కదా నిజమైన క్రిస్మస్ అంటే అని చాలా ఆనందంతో సంతోషంతో తల్లిదండ్రుల యొక్క చేసిన కార్యమును బట్టి ఎంతగానో సంతోషించి నవీన్ కూడా తన హృదయాన్ని మార్చుకున్నాడు కదండి. మనం వేడుకతో వాడుకతో చేసుకునేది కాదు కదా క్రిస్మస్ అంటే.
క్రిస్మస్ అంటే క్రీస్తు రక్షకునిగా ఈ లోకంలోనికి వచ్చాడు. క్రీస్తు సర్వలోకానికి దేవుడు అన్న విషయాన్ని, సర్వసత్యాన్ని ప్రజలకు తెలియపరచడం, మన వేడుకగా చేసుకున్న వాటిని మనం చేసుకున్న పిండి వంటలు కానీ, లేకపోతే మనం ఏమన్నా కొనివ్వాలంటే లేని వారికి కొనివ్వటం కానీ, ఇలా చేసినప్పుడు మిక్కిలి అల్పులైన సహోదరుల్లో ఒకరికి చేశారు కనుక నాకు చేసినట్టే అని దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు కదండి. నిజమైన క్రిస్మస్ ఆచార రీతిగా కాకుండా, అలవాటు ప్రకారంగా కాకుండా, నిజమైన క్రిస్మస్ ప్రతి ఒక్కరూ జరుపుకునేలాగా ఈ క్రిస్మస్ మాసం రాబోతుండగా మనం ప్రార్థిద్దాం. ఆ రీతిగా నిజమైన క్రిస్మస్ ప్రతి ఒక్కరం కలిగి ఉందాం. God bless you.